అందరికీ ఉద్యమ నమస్కారములు నా పేరు జంగార సింగరయ్య యాదవ్ బీసీ ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ చైర్మన్ మిత్రులారా ఈరోజు అధికార తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నటువంటి బీసీల ఎలట్రాసిటీ యాక్టు బీసీ రక్షణ చట్టం అనే పేరుతో బీసీలను సమాధి చేయడానికి బీసీల భవిష్యత్తును అంధకారం చేయడానికి బీసీలకు రాజ్యాధికారం దూరం చేయడానికి మరి ఈ చట్టం వస్తుంది ఇది బీసీల రక్షణ చట్టం కాదు బీసీల కాంక్షను భక్షించే చట్టంగా బీసీ సోదరులు అర్థం చేసుకోవాలి ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కుటలతో మరి బీసీలను రాజ్యాధికారానికి దూరం చేయాలనే దురుద్దేశంతో సమాజంలో సామరస్య సమాజం నుంచి దూరం చేసి సమాజంలోని మిగతా వర్గాలకు బీసీ లను చూస్తే భయభ్రాంతులు కలిగే విధంగా భవిష్యత్తులో కొనసాగే విధంగా ఉండటానికి ఈ బీసీ రక్షణ చట్టం పేరుతో వస్తున్నటువంటి బిసిల రక్షణ చట్టం బీసీలకు అసెంబ్లీలో ముప్పై మూడు శాతం ఎమ్మెల్యే ఎఫ్పి స్థానంలో రిజర్వేషన్ కల్పిస్తామని తీర్మానం చేసి చేతులు తినిపేసి మరి చంద్రబాబు నాయుడు గారు బీసీల ప్రేమ ఉంటే బీసీలకు రాజ్యాంగం కల్పించాలనే సంకల్పం మీకుంటే గౌరవ పార్లమెంట్లో చట్టం చేసి చట్టం చేపించేవాళ్ళు మరి అలా కాకుండా ఆ విషయాన్ని పక్కన పడి వేశారు మరి అదేవిధంగా బీసీలకు విద్యా ఉద్యోగాల్లో ఉపాధి ఉద్యోగ అవకాశాల్లో స్థానిక సంస్థల్లో నామినేటెడ్ పదవుల్లో నామినేషన్ నోట్స్ లో యూనిఫామ్ గా ముప్పై నాలుగు శాతం సత్వమే రిజర్వేషన్ ప్రకటించాలి మరి అలా కాకుండా వీటన్నిటినీ డైవర్షన్ చేస్తూ బీసీలకు ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడే సమాజంలో అభద్రతాభావం వచ్చింది బీసీలంతా భయకాతులకు గురవుతున్నారు బీసీలు మేమే రక్షిస్తున్నామనే ఒక రాజకీయ చుతురతలో భాగంగా రాజకీయ దురుద్దేశంలో భాగంగా వాళ్ళకి పేరు పెట్టిందేమో బీసీల రక్షణ చట్టం కానీ ఆచరణలో మాత్రం బీసీలను సమాజం నుంచి దూరం చేసి వాళ్ళని ఐసోలేట్ చేసే పరిస్థితులు ఏర్పడతాయి మిత్రులారా గమనించండి ఇవాళ సమాజంలో కాపులు దళితులు బీసీలంతా ఐక్యమై పవర్ షేరింగ్ ద్వారా రాజ్యాధికారాన్ని పొందాలని మరి రాజ్యాధికార ఉద్యమం చేస్తుంటే ఆ రాజ్యాధికార ఉద్యమాన్ని నిర్వీర్యం చేయడానికి ఆ రాజ్యాధికార ఉద్యమం మీద నిప్పుల మీద నీళ్లు జరిగినట్టు ఆ ఉద్యమాన్ని భక్షించడానికే ఈ బీసీల రక్షణ చట్టం పేరుతో బీసీల భక్షణ చట్టం తీసుకొస్తున్నారు దీని వలన బీసీలకు ఎటువంటి ఉపయోగం లేదు ప్రయోజనం లేదు కానీ బీసీలకు మాత్రం సమాజం నుండి అదేవిధంగా మిగతా వర్గాల నుండి కూడా మరి నష్టం వాటిల్లే పరిస్థితులు ఉన్నాయి బీసీలు బీసీలు ఇవాళ కావాల్సింది బీసీలకు రాజ్యాధికారం కావాలి సాధికారత చేయకుండా బీసీలు రాజ్యాధికారానికి దూరం చేసి బీసీలు సమాజంలో మిగతా వర్గాలను దూరం చేసి ఐసోలేట్ చేసి బీసీలు రక్షిస్తామనే పేరుతో రక్షణ చట్టం పేరుతో భక్షణ సత్తం తీసుకొస్తున్నారు ఈ చట్టాన్ని ఆదిలోనే ఈ చట్టంలో ఉన్న దురుద్దేశాలని దుర్మార్గాన్ని ఆదిలోనే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మేధావులు ఉద్యోగులు ఉద్యమకారులు రాజ్యంలోనే ఈ చట్టాన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది మరి అలా కాకుండా వాళ్ళ మీద ఈ చట్టాన్ని తీసుకొస్తే సమాజం నుండి అదే విధంగా బీసీలు వేరుపడే పరిస్థితి ఉంది బీసీలు చూసి సమాజం భయపడే పరిస్థితి ఉంది అదే విధంగా బీసీల చిరకాల కోరికైనటువంటి రాజ్యాధికారం పొందకుండా ఆదిలోని ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది చంద్రబాబు గారు మీకు చిత్తశుద్ధి ఉంటే బీసీల పట్ల నిజమైన ప్రేమ ఉంటే మీ రాజకీయ వారసుడిగా బీసీ వర్గాలకు చెందిన వ్యక్తిని ముఖ్యమంత్రి చేయండి మాకు కావాల్సింది బీసీ రక్షణ చట్టం కాదు రాజ్యాధికారం మా జనాభా నిష్పత్తి ప్రకారం మరి మాకు విద్యా ఉద్యోగాల్లో మరి నామినేటెడ్ పదవుల్లో నామినేషన్ నోట్స్ లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ చేసి మాకు న్యాయం చేయండి కానీ మాకు అన్యాయం చేయొద్దని మరి వేడుకుంటూ ఈ రక్షణ చట్టం బీసీలకు రక్షణ చట్టం పేరుతో తీసుకొచ్చే భక్షణ చట్టాన్ని గ్రామ స్థాయికి తీసుకెళ్లి మరి మేము వ్యతిరేకిస్తూ ఉద్యమిస్తామని పోరాడుతామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు జై హింద్